So good evening friends, welcome to my channel. ఈ రోజు మనము ఇండియన్ పాలిటీలో లోక్సభ యొక్క ప్రత్యేక అధికారాల గురించి తెలుసుకుందాము. మనకి మంత్ కేంద్ర మంత్రిమండలిని అదుపు చేయడము లోక్సభ యొక్క ప్రత్యేక అధికారం అన్నమాట. అలాగే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే లోక్సభలో సగం కంటే ఎక్కువ మెజారిటీ ఉంటేనే ఏర్పాటు చేయవచ్చు. రాజ్యసభ యొక్క మెజారిటీ తోటి సంబంధం లేదనమాట. సో దాని యొక్క ప్రత్యేక అధికారం ఏంటంటే ఈ అధికారం అనేది లోక్సభకి మాత్రమే ఉంటుంది. కేంద్ర మంత్రిమండలి అధికారానికి కారణమైనటువంటి సభ ఏంటి అంటే లోక్సభ అన్నమాట. కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు లోక్సభలో మెజారిటీ మాత్రమే ప్రాతిపదిక, రాజ్యసభది అవసరం లేదని మనం ఇంతకుముందే చూసాము. అట్లాగే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సభ లోక్సభ మాత్రమే. ప్రభుత్వ అధికారానికి రాజ్యసభతో మెజారి మనకు సంబంధం లేదు. లోక్సభ మెజారిటీ ప్రాతిపదికన ఏర్పడినటువంటి ప్రభుత్వాలు తిరిగి లోక్సభకు మాత్రమే బాధ్యత వహించాలి. అర్థమవుతుంది కదా మనకి లోక్సభ మెజారిటీ అంటే మనకు చెప్పాం కదా సగం కంటే ఎక్కువ స్థానాలు అని చెప్పేసి. లోక్సభ మెజారిటీ ప్రాతిపదికగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలు తిరిగి లోక్సభకు మాత్రమే బాధ్యత వహించాలి, రాజ్యసభతో సంబంధం లేదనమాట. ఈ క్రింది తీర్మానాల ద్వారా లోక్సభ కేంద్ర మంత్రిమండలిని అదుపు చేస్తుంది. మనం చెప్పాం కదా వాటి యొక్క ప్రత్యేక అధికారాలు ఏంటి లోక్సభకి అని అంటే, సో లోక్సభ అని లోక్సభ అనేది కేంద్ర మంత్రిమండలిని అదుపు చేస్తుంది. మరి ఏ విధంగా అదుపు చేస్తుంది అంటే ఒకటి అవిశ్వాస తీర్మానం అన్నమాట. సో రెండు విశ్వాస తీర్మానం. మరి అవిశ్వాస తీర్మానం అనేది లోక్సభ సభ్యులలో ఎవరైనా అవిశ్వాస తీర్మాన నోటీసుని స్పీకరుకు ఇవ్వవచ్చు. అంటే లోక్సభ సభ్యులు ఉంటారు కదా మనకి ఫైవ్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అంటాం కదా, అందులో ఎవరైనా పర్లేదు వాళ్ళు అవిశ్వాస తీర్మాన నోటీసుని స్పీకర్కు ఇవ్వవచ్చు అనమాట. అలాగే ఈ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి గల కారణాలు వివరించాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. అలాగే స్పీకర్కు కూడా కారణాలు అడగకూడదు. అంటే ఏ కారణం చేత మీరు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నారు అని చెప్పేసి స్పీకరు అడగకూడదు. అలా అని చెప్పేసి ఎవరైతే ప్రవేశపెడుతున్నారో ఆ సభ్యులు కూడా వివరించాల్సినటువంటి అవసరం అనేది లేదనమాట. అయితే తీర్మాన నోటీస్పై కనీసం యాభై మంది లోక్సభ సభ్యుల మద్దతు సంతకాలు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. రాజ్యసభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి వీలు లేదు. ఎందుకనంటే వీళ్ళు లోక్సభకు మాత్రమే బాధ్యత వహిస్తారు కదా కేంద్ర మంత్రిమండలి, కాబట్టి లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా లోక్సభలో సాధారణ మెజారిటీ వస్తే ప్రభుత్వం రాజీనామా చేయాలి. అయితే ఆ తీర్మానాన్ని ప్రవేశపెడతారు కదా అవిశ్వాస తీర్మానాన్ని, అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టే పెట్టినప్పుడు దానికి అనుకూలంగా లోక్సభలో గనక సాధారణ మెజారిటీ వస్తే ప్రభుత్వం రాజీనామా చేయాలన్నమాట. ఓకేనా, అది మనకి అవిశ్వాస తీర్మానం గురించి. ఇంకా ఏంటి అని అంటే ఒక అవిశ్వాస తీర్మానానికి మరొక అవిశ్వాస తీర్మానానికి మధ్య విరామం ఆరు నెలలు ఉండాలి. అంటే వెంట వెంటనే అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టకూడదు. ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టిన తర్వాత మరొక అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలి అంటే ఒక సిక్స్ మంత్స్ వేచి ఉండాలన్నమాట. అవిశ్వాస తీర్మానం ద్వారా అధికారం కోల్పోయినటువంటి ప్రభుత్వము నూతన ప్రభుత్వం ఏర్పడే వరకు ఆపద్ధర్మ ప్రభుత్వంగా కొనసాగుతుంది. అంటే ఒకవేళ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా సాధారణ మెజారిటీ వస్తే అది ప్రభుత్వం అనేది అధికారం కోల్పోతుంది అన్నాం కదా. ఒకవేళ ఈ విధంగా అధికారం కోల్పోయినటువంటి ప్రభుత్వము కొత్త ప్రభుత్వం ఎప్పుడైతే వస్తుందో అప్పటి వరకు కూడా ఆపద్ధర్మ ప్రభుత్వంగా కొనసాగుతుందన్నమాట. అలాగే జర్మన్ తరహా అవిశ్వాస తీర్మాన పద్ధతిని భారత్లో ప్రవేశపెట్టాలని చెప్పి డిమాండ్ చేసింది ఎవరు అంటే మనకి వాజ్పేయి గారు అనమాట. సో నైన్టీన్ సిక్స్టీ టూలో ఈ తీర్మాన నోటీసును నెహ్రూ ప్రభుత్వంపై ఇచ్చింది ఎవరు అంటే జేబీ కృపలాని. అంటే అవిశ్వాస తీర్మానాన్ని నైన్టీన్ సిక్స్టీ టూలో నెహ్రూ ప్రభుత్వంపై ఇచ్చింది ఎవరు అంటే జేబీ కృపలాని అనమాట. కానీ చర్చ అనేది నిర్వహించబడలేదు. అలాగే తిరిగి నైన్టీన్ సిక్స్టీ త్రీలో నెహ్రూ ప్రభుత్వంపై నోటీస్ ఇచ్చింది కూడా జేబీ కృపలాని అనమాట. సో నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఇచ్చినటువంటి ఈ నోటీస్పై అవిశ్వాస తీర్మాన ఓటింగ్ అనేది నిర్వహించబడింది. కానీ సో ఓడిపోయింది కాబట్టి సాధారణ మెజారిటీ అనేది రాలేదు కాబట్టి ఆ తీర్మానం అనేది వీగిపోయింది అనమాట. అంటే టూ టైమ్స్ కూడా జేబీ కృపలాని గారు అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. సో ఇప్పటి వరకు అవిశ్వాస తీర్మానం అనేది సో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ డేటా అనమాట. మీరు ఇది అప్డేట్ చేసుకోండి. రీసెంట్గా కూడా అవిశ్వాస తీర్మానం మోడీ గవర్నమెంట్పై ప్రవేశపెట్టారు కాబట్టి మీరు అది యాడ్ చేసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ సుమారు ఆరు సార్లు ఈ తీర్మానం ప్రవేశపెట్టబడినటువంటి లోక్సభలు ఏంటంటే మూడవ లోక్సభ, నాలుగవ లోక్సభ. అంటే సో ఆరు సార్లు అవిశ్వాస తీర్మానాన్ని మూడవ లోక్సభలో మరియు నాలుగవ లోక్సభలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అట్లాగే ఇప్పటి వరకు చివరిసారిగా ఈ తీర్మానాన్ని ఎదుర్కొన్న వ్యక్తి ఎవరు అంటే వాజ్పేయి టూ థౌజండ్ త్రీ అన్నారు కదా, ఇది ఇప్పుడు అవుట్డేటెడ్ డేటా అనమాట. మోడీ అనమాట రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఎండింగ్లో ఇరవై ఐదులో అనుకుంటా అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ. సో వాజ్పేయి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోనియా గాంధీ, ఇది మనకు అవసరం లేదు. ఇది కూడా ఫిఫ్టీన్త్ లోక్సభ కాబట్టి ఇది కూడా అవుట్డేటెడ్ డేటా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే విశ్వాస తీర్మానము. సో విశ్వాస తీర్మానం అంటే ఏంటి అంటే ప్రధానమంత్రి తనకు తానుగా తనను ఎంతమంది మద్దతు తెలుపుతున్నారో తెలుసుకోవడానికి పెట్టే తీర్మానమే ఈ విశ్వాస తీర్మానం అనమాట. అంటే ఇది సభ్యులెవరు ప్రవేశపెట్టరు, ప్రధానమంత్రి తనకు తానుగా మాత్రమే ప్రవేశపెడతారనమాట. ఈ తీర్మానాన్ని కూడా లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. ఈ తీర్మాన నోటీసును ప్రధానమంత్రి స్పీకర్కు సమర్పిస్తాడు. అవిశ్వాస తీర్మానాన్ని అయితేనేమో లోక్సభ సభ్యులలో ఎవరో ఒకరు స్పీకర్కి సమర్పిస్తే, ఈ తీర్మాన నోటీసును మాత్రం ప్రధానమంత్రి స్పీకర్కి సమర్పిస్తారు. సో విశ్వాస తీర్మానానికి అనుకూలంగా లోక్సభలో సాధారణ మెజారిటీ రాకపోతే ప్రభుత్వం చేయాలి. ఇంతకుముందు ఏంటి మనకి అనుకూలంగా సాధారణ మెజారిటీ వస్తే ప్రభుత్వం రాజీనామా చేయాలి. కానీ విశ్వాస తీర్మానానికి మాత్రం అనుకూలంగా లోక్సభలో సాధారణ మెజారిటీ రాకపోతే ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఓకేనా. సో నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్య కాలంలో ప్రవేశపెట్టబడిన విశ్వాస తీర్మానాల సంఖ్య ఎన్ని అంటే మనకి పన్నెండు అనమాట. సో విశ్వాస తీర్మానం ఎదుర్కోవడానికి సిద్ధపడినటువంటి మొదటి ప్రధానమంత్రి ఎవరు అంటే చరణ్ సింగ్ అనమాట. కానీ తీర్మానాన్ని ఎదుర్కోకుండానే ప్రధాన పదవికి రాజీనామా చే ప్రధాని పదవికి రాజీనామా చేశారు చరణ్ సింగ్. సో విశ్వాస తీర్మానం ద్వారా పదవి కోల్పోయినటువంటి మొదటి ప్రధానమంత్రి ఎవరు అంటే మనకి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ అనమాట. తొమ్మిదవ లోక్సభ కాలంలో.
సో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ కోల్పోయారనమాట పదవి. అట్లాగే రెండవ వ్యక్తి ఎవరు అంటే దేవగౌడ, మూడవ వ్యక్తి ఎవరు అంటే వాజ్పేయి అనమాట. అంటే విశ్వాస తీర్మానాల ద్వారా వీళ్ళ ముగ్గురు కూడా ప్రధాన పదవు ప్రధాని పదవులను కోల్పోవడం అనేది జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇతర ముఖ్యాంశాలు. పైన పేర్కొన్నటువంటి తీర్మానాలు లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. ఓకేనా? సో మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఎందుకంటే కేంద్ర మంత్రి మండలికి మాత్రమే బాధ్యత వహిస్తుంది కాబట్టి ఈ తీర్మానాలు అనేవి లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. సో అవిశ్వాస తీర్మానం, విశ్వాస తీర్మానం వంటివి ప్రత్యక్షంగా రాజ్యాంగంలో ప్రస్తావించబడలేదు. సో మనకి సెవెంటీ ఫైవ్ ఆఫ్ త్రీ అనే ఆర్టికల్ని అనుసరించి కేంద్ర మంత్రి మండలి పార్లమెంట్లోని దిగువ సభకు అంటే లోక్సభకు మాత్రమే బాధ్యత వహించాలి అనే అంశాన్ని పరోక్షంగా స్ఫూర్తిగా తీసుకొని మాత్రమే ఈ తీర్మానాలు అనేవి కొనసాగుతున్నాయి అన్నమాట. అంటే ఈ విశ్వాస తీర్మానం కానీ అవిశ్వాస తీర్మానం కానీ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో లేవు, కానీ మనం ఈ ఆర్టికల్ని బేస్ చేసుకొని ఈ తీర్మానాలు అనేవి ప్రవేశపెడుతున్నాయి. సో మనకి సాధారణ మెజారిటీ అని అన్నాం కాబట్టి అసలు మనకు మెజారిటీ ఎలా అనేది ఏంటి అనేది చూద్దాము. అబ్జల్యూట్ మెజారిటీ అంటే ఏంటి అంటే మొత్తం సభ్యుల్లో సగం కంటే ఒకరు ఎక్కువ మంది, అంటే లోక్సభ స్పీకరు, డిప్యూటీ స్పీకర్ వీళ్ళందరితో కలిపి కూడా మొత్తం సభ్యుల్లో సగం కంటే ఒకరు ఎక్కువగా ఉంటేనేమో అది అబ్జల్యూట్ మెజారిటీ. నెక్స్ట్ సాధారణ మెజారిటీ, ఇది మనం చెప్పాం కదా ఇప్పుడు ఏంటి విశ్వాస తీర్మానం కానీ అవిశ్వాస తీర్మానం కానీ ఏ మెజారిటీ అన్నాము, సాధారణ మెజారిటీ అన్నాము. ఆ సాధారణ మెజారిటీని మనం ఆర్డినరీ మెజారిటీ లేదా సింపుల్ మెజారిటీ అని కూడా అంటాము. ఆ రోజు సభకు హాజరైన వారిలో సగం కంటే ఒకరు ఎక్కువగా ఉంటే దాన్ని సాధారణ మెజారిటీ అని అంటారు. అబ్జల్యూట్ అంటే మాత్రం మొత్తం సభ్యుల్లో సగం కంటే ఎక్కువ. అట్లాగే స్పెషల్ మెజారిటీ అంటే ప్రత్యేక మెజారిటీ అంటే ఏంటి అంటే ఆ రోజు సభకు హాజరైన వారిలో రెండు బై మూడవ వంతు మంది సభ్యుల ఆమోదం పొందాలి మరియు ఆమోదం పొందిన వారి సంఖ్య అనేది మొత్తం సభ్యులలో సగం కంటే ఒకరు ఎక్కువగా సమానంగా ఉండాలి. అంటే స్పెషల్ మెజారిటీ అంటే ఏంటంటే ఆ రోజు సభకు ఎంతమంది హాజరవుతారో అంతమందిలో రెండు బై మూడవ వంతు మంది సభ్యుల ఆమోదం ఉండాలి. ఆ రెండు బై మూడవ వంతుల మంది సభ్యులు అనేవాళ్ళు మొత్తం సభ్యులలో కూడా సగం కంటే ఒకరు ఎక్కువగా సమానంగా ఉండాలి. అంటే ఇవి రెండింటినీ కూడా ఓబే చేస్తేనే ఈ స్పెషల్ మెజారిటీ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? సో అది మనకి విశ్వాస మరియు అవిశ్వాస తీర్మానం గురించి. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.